ఈ ప్రకారంగా సాధన చేస్తూ ఉండగా తమకు కలిగిన స్థితిని గురించి వారు క్రీస్తు శకం 1873 ఆగస్టు 23న ఇలా రాసుకున్నారు. ఆజ్ అభయ్ సబ్ కర్మ మే అకర్మ జో సోయి మేరా కర్మ హాయ్. అంటే ఏ కర్మను గురించి వారికిప్పుడు భయం లేదు. అందువల్ల అన్ని కర్మల నుంచి వారికి అభయం కలిగింది. ఎందుకంటే సాధారణ మనుష్యుడికి అకర్మ అయినదే కర్మాతీతావస్థలో వారికి ఏకైక కర్మగా ఉండిపోయింది. అంటే వారు క్రియకు పరావస్థలోనే ఎప్పుడూ ఉంటూ వచ్చారన్నమాట. కర్మాతీతావస్థలో మునిగి ఉన్నారు. శ్రీకృష్ణ భగవానుడు అలాగే చెప్పాడు. కర్మణ్య కర్మయః పశ్యేద కర్మని చ కర్మయః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మ కృత్. అంటే కర్మలో అకర్మను, అకర్మలో కర్మను చూసేవాళ్లే మనుషుల్లో బుద్ధిమంతులు. అన్ని కర్మలను చేసిన వాళ్ళైనప్పటికీ వాళ్ళు బ్రహ్మతో సంలగ్నులవుతారు. అంటే ఏమిటంటే ఫలాకాంక్షతో ముడిపడి ఉన్న కర్మలన్నింటినీ వాళ్ళు అకర్మలుగా చూస్తారు. ఫలాకాంక్ష లేని నిష్కామమైన ప్రాణకర్మను సామాన్య ప్రజలు బాహ్య దృష్టితో అకర్మగా పరిగణించినప్పటికీ అకర్మ రూపమైన నిష్కామ ప్రాణకర్మను కర్మగా చూసేవాళ్ళు మనుషుల్లో బుద్ధిమంతులు. వాళ్ళు అన్ని కర్మలు చేసి కూడా నిష్కామ ప్రాణకర్మ తాలూకు అతీతావస్థారూపమైన స్థిర బ్రహ్మలో ఎప్పుడూ లీనులై ఉంటారు. అప్పుడు వాళ్ళు ప్రాణకర్మ ద్వారా ముక్తులైన బుద్ధిశాలులయ్యి ఎప్పటికీ బ్రహ్మయుక్తులయ్యి అనాసక్త భావంతోనే అన్ని కర్మలు చేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళల్లో ఏ విధమైన ఆసక్తి ఉండదు. అంటే నాసికా మార్గంలో ప్రాణాలు రావడం పోవడం అనే కర్మకు స్థిరావస్థ ప్రాప్తమయ్యి కర్మాతీతావస్థలో ప్రాణాల్లో స్థిరత్వం కలిగినప్పుడే వాస్తవమైన కర్మయోగ స్థితి కలుగుతుంది. అందువల్ల యోగిరాజులు క్రీస్తు శకం 1873 జూన్ 19వ తేదీన ఇలా రాశారు. హవా ఐసా ఊపర్ చడా కి బడా జోర్ సాంగే ఉఠానే కే లియే అబ్ బడా మజా సే బేకామ్ హై సోయి కామ్ హువా, యానే కుచ్ నహీ కర్నా యే హీ కామ్ హువా. బడా ఆశ్చర్య కీ బాత్ ఇస్మే హమేషా ఘర్ కా రహనా చాహియే. అంటే ప్రాణవాయువు శరీరాన్ని బలవంతంగా పైకి ఎత్తేసేటట్టుగా ఈ విధంగా పైకి లేచింది లేదా ఊర్ధ్వముఖమైంది. ఇప్పుడు అత్యంత ఆనందంతో అకర్మ జరిగింది. అంటే కర్మరహితమైంది. అంతేకాక ఆ కర్మ రహితావస్థలో ఉండడమే ఇప్పుడు నా పని. గొప్ప ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఆ అకర్మ స్థితిలోనే ఎప్పుడూ ఉండిపోవాలి. ఇదే క్రియకు పరావస్థ. ఇందులోనే ఎప్పటికీ ఉండిపోవాలి.